ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో ఒక నిప్పు లాంటి నిజం బయటపడబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో రహస్యంగా చూడండి. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడిన గురూజీ బాలాజీ రాజు గారు. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యవసాయం, వ్యాపారం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చేయబడును. గురువుగారి cell number double nine five nine eight four one six four two seven zero five seven one seven one three five six. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈ రెండు రోజుల్లో మీకు ఎలాంటి నిజం బయటపడుతుందో పూర్తి అంశాలు మీకు తెలుస్తాయి. అయితే వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో అయితే ఒక నిప్పు లాంటి నిజం అయితే ఈ రెండు రోజుల్లో బయటపడబోతుంది. దీనివల్ల మీరు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, మీరు ఎలాంటి పరిస్థితుల నుండి బయటపడబోతున్నారో పూర్తి అంశాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, రహస్యంగా మాత్రమే ఈ వీడియో చూడండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు జీవితంలో మంచి క్రమశిక్షణను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల అయితే కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరికి అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. కార్యరంగంలో వీరు దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదీక్షత కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు ఏ పని మొదలు పెట్టినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ఒక పని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు అస్సలు నిద్రపోరు. ఈ రాశి వారు అయితే పది మందిలో ఉన్న కొత్తగా ఉంటారు.
ఈ రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ప్రేమకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు స్నేహానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలే కాదు, సహాయం కూడా వీరు అందిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే మంచి క్రమశిక్షణను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఎన్ని అపజయాలు ఎదురైనా సరే కుంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ఆలోచనతో ముందుకు సాగి అనేక విజయాలను కూడా వీరు సాధించగలుగుతారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. పట్టుదల కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి వీరి జీవితంలో కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే కష్టం వచ్చిందని బాధపడకుండా ఆ కష్టం నుండి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను ఎక్కువగా కలిగి ఉంటారు. పెద్దలను ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులను కూడా వీరు అమితంగా ప్రేమిస్తారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు అయితే వీరి జీవితంలో పట్టుదలతో అయితే విజయాలను సాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అయితే కుటుంబం పట్ల కృతజ్ఞత భావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు కుటుంబాన్ని అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. ముందుగా వీరు కుటుంబానికే విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు కూడా ఎక్కువ మంది వ్యక్తులు ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ఎవరిపై కుళ్ళు కుతంత్రాలు అస్సలు పెట్టుకోరు. అలాగే వీరు ఎప్పుడూ పది మందికి సహాయం చేయాలని చూస్తారు, కానీ ఎవరి నాశనాన్ని కూడా వీరు అస్సలు కోరుకోరు. ఈ రాశివారు ఏంటంటే సంఘంలో కూడా వీరికి మంచి గౌరవం, పేరు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అందరినీ గుడ్డిగా నమ్ముతారు, అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు మాత్రం వీరికి ఎవరు సహాయం చేయరు. అలాగే నా అనుకున్న వ్యక్తుల వీరిని మోసం చేస్తారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు. వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీరు చేసిన దానాలకు, మీరు చేసిన పూజలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో గురువు శుక్రుని అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే లభించబోతుంది. ఈ రెండు రోజుల్లో మీరు గత కొంతకాలంగా ఏదైనా ఒక కొత్త పని ప్రారంభించాలి లేదా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే అటువంటి ఒక విషయం పట్ల పూర్తి నిర్ణయాన్ని ఈ సమయంలో కుటుంబ సభ్యులతో వ్యవహరించి మంచి నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజులు మీకు చాలా అద్భుతమైన రోజులు. ఈ రెండు రోజుల్లో అయితే కొత్త పనులు ప్రారంభిస్తే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో మీకు గత కొంతకాలంగా ఆస్తి వ్యవహారాల్లో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. అటువంటి ఆస్తి వ్యవహారాల చిక్కుళ్ళు ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ సమయంలో ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సమయంలో అయితే ఒక ఆఫర్ లెటర్ లేదా ఒక ఫోన్ కాల్ వల్ల మంచి శుభవార్త వినే అవకాశం ఉంది. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఆకస్మిక ధనలాభం అనేది మీకు కలుగుతుంది. అది వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు. మీరు ఊహించని విధంగా డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. మీ యొక్క కుటుంబంలో ఉన్న చికాకులు, గొడవలు తొలగిపోయి మీ కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభిస్తుంది. ఈ రెండు రోజులు మీకు గ్రహాలు అయితే మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో అయితే వృశ్చిక రాశి వారికి ఒక నిప్పు లాంటి నిజం అనేది బయటపడబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి జాతకం ప్రకారం ఈ రెండు రోజులు అయితే దినఫలాల ప్రకారం ఈ సమయంలో మీరు చాలా కాలంగా మీ కుటుంబ సభ్యుల మీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టి ఉన్నారు. అటువంటి ఒక పచ్చి నిజం మీకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, మీ యొక్క తోడు తోబుట్టులు కావచ్చు, మీ యొక్క భాగస్వామి కావచ్చు, ఇలా ఎవరైనా దాచిన ఒక నిజం మీకు తెలుస్తుంది. కానీ ఆ నిజం అనేది మీ మంచి కోరే ఆ నిజాన్ని దాచిపెట్టారు అన్న విషయం తెలుసుకొని కాస్త కూల్ అవుతారు. అయితే ఆ నిజం అనేది మీ కుటుంబ సభ్యులకు సంబంధించి, ఈ మీ కుటుంబానికి సంబంధించి అతిపెద్ద రహస్యం తెలుసుకునే అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. అటువంటి ఒక పచ్చి నిజం తెలుసుకొని మీరు ఆశ్చర్యపోతారు. ఈ నిజం మిమ్మల్ని ఆందోళనకు గురి చేస్తుంది. కానీ మీ మనస్సు ఆలోచించి ఒక ఒత్తిడికి గురి చేసుకోకండి. శుభ ఫలితాలే మీకు ఈ సమయంలో లభిస్తాయి. గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి, మీకు ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.